తబారకల్లాహ్. ఇప్పుడు తెలుగు ప్రసంగాలు మొదలు కాబోతున్నాయి. మొట్టమొదటిగా మీ ముందు ఇటువంటి లక్షణాలు మనలో కూడా ఉన్నాయా అనే అంశంపై ప్రసంగించడానికి అసఫు సాదిస్ నుండి రైహానా షరీఫ్ను వేదికపై ఆహ్వానిస్తున్నాను. ఫల్తతఫజ్జల్ మష్కూరా.
అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహ్. అల్హమ్దులిల్లాహ్, అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.
అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి.
అల్హమ్దులిల్లాహ్, అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్, వస్సలాతు వస్సలాం అలా రసూలిహిల్ కరీం. అమ్మా బాద్. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. మరియు మన చిట్ట చివరి దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంపై అల్లాహ్ యొక్క కారుణ్యాలు వర్షించుగాక, ఆమీన్. వేదికను అలంకరించిన పెద్దలు, గౌరవనీయులైన ఉపాధ్యాయులు మరియు ఉపాధ్యాయునిలు, నాతోటి చదివే నా స్నేహితులు, ఈనాడు ఈ సభలో నా అంశం పేరు ఇటువంటి లక్షణాలు మనలో కూడా ఉన్నాయా? ప్రియమైన మిత్రులారా, ఎవరైతే అల్లహను సరైన విధంగా విశ్వసిస్తారో అల్లాహ్ వారి పుణ్యాలకు ప్రతిఫలంగా వారిని స్వర్గవనాలలోకి వెళ్ళే భాగ్యాన్ని ప్రసాదిస్తాడు. మనం కూడా ఆ స్వర్గవనాలలోకి వెళ్ళాలంటే మనం కూడా అల్లహను సరైన విధంగా విశ్వసించాలి. మరి ఆ విశ్వాసం ఎలా ఉంటుంది? వారి లక్షణాలు, వారి గుణగణాలు ఏమిటి? ప్రియమైన మిత్రులారా, విశ్వాసుల గుణగణాల గురించి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాను గ్రంథంలో పలు చోట్ల తెలియజేశాడు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సూరా బఖరాలో ఇలా తెలియజేస్తున్నాడు, వారు అగోచర విషయాలను విశ్వసించేవారు, నమాజును సిద్ధపరిచేవారు, ఇంకా మేము ప్రసాదించిన సొమ్మును ఖర్చు పెట్టేవారు, మరియు దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంకు పూర్వం అవతరింపబడిన గ్రంథాలను విశ్వసించేవారు, ఇంకా పరలోకాన్ని దృఢంగా నమ్మేవారు. ప్రియమైన మిత్రులారా, ఏ విధంగానైతే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తన ప్రియమైన దాసుల లక్షణాలను తెలియజేశాడో అదే విధంగా దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తన దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు కూడా తన హదీసులలో తెలియజేశారు. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు విశ్వాసుల లక్షణాలను తెలియజేస్తున్నారు. అబూ దావూద్ కథనం ప్రకారం దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేస్తున్నారు, ఒక విశ్వాసి మరొక విశ్వాసికి అద్దం లాంటి వాడు. ప్రియమైన మిత్రులారా, అద్దం ఏ విధంగానైతే తన ఎదుట నిల్చున్న వ్యక్తి లోపాలను తెలియజేస్తుందో అదే విధంగా ఒక విశ్వాసి మరొక విశ్వాసి యొక్క లోపాలను తెలిపేవాడై ఉండాలి. ఇది ఎదుటి వ్యక్తి మంచి కోరే విశ్వాస లక్షణం. అద్దం ఏ విధంగానైతే తన ఎదుట నిల్చున్న వ్యక్తి లోపాలను గోప్యంగా తెలియజేస్తుందో, అదే విధంగా మనిషి యొక్క లోపాలను కూడా ఒక విశ్వాసి గోప్యంగా తెలియపరచాలి. అంతేకాకుండా బయటకు బహిరంగతం చేసి వారిని అగౌరవ పాలు చెయ్యకూడదు. ఇలా చెయ్యటం పాపం. ప్రియమైన మిత్రులారా, ఒక విశ్వాసి మరొక విశ్వాసి తప్పులను కప్పిపుచ్చాలి. అంతేకాకుండా ఎదుటి వ్యక్తి లోపాలను ఇతరులకు చెప్పి వారిని నవ్వుల పాలు చెయ్యకూడదు. ఇలా చెయ్యటం విశ్వాసి లక్షణము కాదు. ఎవరైతే ఒక విశ్వాసి యొక్క లోపాలను దాచిపెడతారో వారికి దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు శుభవార్తను తెలియజేశారు. ముస్లిం కథనం ప్రకారం దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేస్తున్నారు, మన్ సతర ముస్లిమన్ సతరహుల్లాహు యౌమల్ ఖియామా. ఎవరైతే ఒక విశ్వాసి యొక్క లోపాలను దాచిపెడతారో అల్లాహ్ వారి తప్పులను ఇహలోకంలో మరియు పరలోకంలో దాచిపెడతాడు. సుబ్హానల్లాహ్. ప్రియమైన మిత్రులారా, ఏదైనా తప్పు ఎదుటి వ్యక్తిలో కనబడినప్పుడు వెంటనే ఆపుతూ హితబోధించాలి. అంతేకాకుండా బయటకు బహిరంగతం చేస్తే వారికి బాధ కలుగుతుంది. ఒక ముస్లిం యొక్క నడవడిక ఎదుటి వారికి మంచిదై ఉండాలి, కానీ బాధ పెట్టేటట్టుగా ఉండకూడదు. ప్రియమైన మిత్రులారా, కేవలం ఇవి మాత్రమే విశ్వాస లక్షణాలు కావు, విశ్వాస శాఖలు కూడా ఉన్నాయి. బుఖారీ కథనం ప్రకారం దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేస్తున్నారు, ఈమాన్ కు చెందిన శాఖలు 60కి పైగా ఉన్నాయి. బిడియం కూడా ఈమాన్ కు చెందిన ఒక శాఖే. ప్రియమైన మిత్రులారా, ఈనాడు ముస్లిం సమాజంలో బిడియం, సిగ్గు అనే వాటికి దూరం చేయడానికి ప్రయత్నిస్తున్నారు. ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా ముస్లిం సమాజంలో చెడును రేకెత్తించడానికి విరుదులు తయారు చేస్తున్నారు. అందుకని ముస్లిం సమాజం ఇలాంటి చెడుల నుండి తమ యొక్క నడవడికను సర్దిద్దుకోవాలి. ఇలాంటి చెడుల ద్వారా ఈ సమాజమే కాక వచ్చే కొత్త సమాజం కూడా చెడు బారిన పడుతుంది. ప్రియమైన మిత్రులారా, అల్లాహ్ సమస్త విశ్వాసులందరినీ ఇలాంటి చెడుల నుండి రక్షించుగాక. ఆమీన్. ప్రియమైన మిత్రులారా, విశ్వాసి తన విశ్వాస మధురాన్ని ఎప్పుడు ఆస్వాదిస్తాడో తెలుసా? దీనికి జవాబు దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేశారు. ఈ క్రింది మూడు లక్షణాలు ఎవరిలో కలిగి ఉంటాయో అతడు విశ్వాస మధురాన్ని ఆస్వాదిస్తాడు. బుఖారీ కథనం ప్రకారం దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేస్తున్నారు, మొట్టమొదటిది అందరికంటే అల్లాహ్ను, దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంను అభిమానించాలి. రెండవది, ఎవరిని అభిమానించినా కేవలం అల్లాహ్ కోసమే అభిమానించాలి. మూడవది, అగ్నిలో పడడానికి ఎంతగా అసహించుకుంటాడో అదే విధంగా అవిశ్వాసి స్థితి వైపునకు వెళ్ళడానికి కూడా అంతగానే అసహించుకోవాలి. ప్రియమైన మిత్రులారా, ఈనాడు ముస్లిం సమాజం అవిశ్వాసానికి చేరుకోవడానికి కారణమేంటో తెలుసా? వారిలో కలిసి కట్టుతనం లేనందున. విశ్వాసులందరూ కలిసి కట్టుగా ఉంటే ఈ సమాజం కూడా పరిపూర్ణ సమాజంగా మారుతుంది. బుఖారీ కథనం ప్రకారం అబ్దుల్లా బిన్ ఉమర్ రజియల్లాహు అన్హు తెలియజేస్తున్నారు, దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అనుచరులతో ఇలా అడిగారు, వృక్షం లాంటి ఒక వృక్షం, దాని యొక్క ఆకులు రాలవు, ఆ వృక్షం స్వచ్ఛమైన ఒక విశ్వాసి యొక్క ఉదాహరణ వంటిది. నాకు తెలపండి, ఆ చెట్టు ఏది? ప్రజలందరి ఆలోచనలు అడవిలో ఉన్న చెట్లపైకి పడ్డాయి. కానీ అబ్దుల్లా బిన్ ఉమర్ రజియల్లాహు అన్హు తెలియజేస్తున్నారు, నేను అనుకున్నాను ఆ చెట్టు ఖర్జూరపు చెట్టు అని, కానీ బిడియం వలన నేను చెప్పలేకపోయాను. తరువాత అనుచరులు దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంతో అడిగారు, ఓ ప్రవక్త, మమ్మల్ని తెలియజేయండి, ఆ చెట్టు ఏది? దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేశారు, ఆ చెట్టు ఖర్జూరపు చెట్టు అని. ప్రియమైన మిత్రులారా, దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం విశ్వాసి యొక్క పోలిక ఖర్జూరపుతో ఎందుకు ఇచ్చారో తెలుసా? వృద్ధి చెందినప్పటి నుండి వృద్ధాశయం చేరే వరకు ఎన్నో విధాలుగా ఉపయోగపడుతుంది. దాని ఆకుల నుండి, దాని కొమ్మల నుండి, దాని పండ్ల నుండి, ఆ పండ్లు ఎండిపోయిన తర్వాత కూడా ఎంతగానో ఉపయోగపడుతుంది. అదే విధంగా ఒక విశ్వాసి యొక్క జీవితం కూడా అందరికీ ఉపయోగపడేలా ఉండాలి, అంతేకాని ఎదుటి వారికి బాధ కలిగించేలా ఉండకూడదు. ప్రియమైన మిత్రులారా, ఒక విశ్వాసి చనిపోయిన తర్వాత కూడా తన ద్వారా ఎదుటి వ్యక్తి ప్రయోజనం పొందుతూనే ఉంటాడు. ఇలా ఎప్పుడు జరుగుతుందంటే విశ్వాసి నిజమైన విశ్వాసిగా జీవించినప్పుడు. మనం కూడా నిజమైన విశ్వాసిగా జీవించాలి. మనం చనిపోయిన తర్వాత కూడా ప్రజలందరూ మన వలన లాభాన్ని పొందాలి. చివరిలో అల్లాహ్తో దువా ఏమనగా, ఓ అల్లాహ్, మనందరినీ నిజమైన విశ్వాసి యొక్క జీవితం గడిపే భాగ్యాన్ని ప్రసాదించుగాక. ఆమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.